Guntur LokSabha స్థానానికి పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థి పి చంద్రశేఖర్ తన ఎన్నికల అఫిడవిట్లో తన కుటుంబ ఆస్తులు 5,785 కోట్లుగా ప్రకటించి ప్రస్తుత ఎన్నికల రేసులో అత్యంత సంపన్నుడైన అభ్యర్థిగా రికార్డులకు ఎక్కబోతున్నారు. ఈసారి గుంటూరు లోక్‌సభ స్థానానికి పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సంపన్న అభ్యర్థిగా నిలవనున్నారు. ఆయన దాఖలు చేసిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆయన వ్యక్తిగత ఆస్తులు 2,448.72 కోట్లు కాగా, ఆయన భార్య శ్రీరత్న ఆస్తుల విలువ రూ. 2,343.78 కోట్లు, పిల్లల ఆస్తులు దాదాపు 1000 కోట్లు. ఏప్రిల్ 19న జరిగిన లోక్‌సభ ఎన్నికల ఫేజ్ 1లో దాదాపు రూ. 717 కోట్లతో మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ అత్యంత ధనవంతుల జాబితాలో అగ్రస్థానం నిలిచారని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ గతంలో ఒక పత్రికా ప్రకటనలో పేర్కొంది. డాక్టర్, ఆంటర్ప్రెన్యూర్, రాజకీయవేత్తగా మారిన Chandrasekhar NTR University of Health Science Vijayawada నుంచి 1999లో తన ఎంబీబీఎస్ పూర్తి చేశారు. 2005లో పెన్సిల్వేనియాలోని డాన్ విల్లేలోని గీసింజర్ మెడికల్ సెంటర్ నుండి ఇంటర్నల్ మెడిసిన్లో ఎండి చేశారు.